రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనాన్ని పెంచి ఆకుపచ్చని తెలంగాణ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవం నేడు ప్రారంభం కానుంది. Van Mahotsav రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి ప్రభుత్వం ఇవాల్టి నుంచి శ్రీకారం చుట్టనుంది. సీఎం రేవంత్ రెడ్డి ఉదయం తొమ్మిది గంటలకు ఈ కార్యక్రమానికి రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో శ్రీకారం చుట్టనున్నారు. అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, అటవీ దళాల ప్రధానాధికారి సువర్ణ, అధికారులు పాల్గొంటారు. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏటా జూలై మొదటి వారంలో నిర్వహిస్తోంది. ఈ ఏడాది పద్దెనిమిది పాయింట్ సున్నా రెండు కోట్ల మొక్కలను నాటాలని సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో అత్యధికంగా పంచాయతీరాజ్ శాఖ ఏడు కోట్లు, పురపాలక శాఖ ఎనిమిది కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు ఆయా శాఖలు జిల్లాల వారీగా పలు లక్ష్యాలను నిర్దేశించింది. అటవీ వ్యవసాయ శాఖలు కూడా కోటి మొక్కలు నాటాలని ప్రభుత్వం ఆదేశించింది. గత ఏడాది ఇరవై కోట్ల మొక్కలు నాటాలన్నది లక్ష్యం కాగా అందులో తొంభై ఐదు వేల మొక్కలు నాటారు. వన మహోత్సవం కోసం పద్నాలుగు వేల మూడు వందల యాభై ఐదు నర్సరీల్లో ఇరవై కోట్ల మొక్కలు సిద్ధంగా ఉన్నట్లు అటవీ శాఖ అధికారులు వెల్లడించారు. ఈసారి వన మహోత్సవంలో పది ప్రభుత్వ శాఖలకు లక్ష్యాలను నిర్దేశించారు. వేప, గుల్మోహర్, సీతాఫలం, అల్లనేరేడు, చింత, కానుగ తదితర మొక్కలతో పాటు ఉద్యాన పంటలకు ప్రోత్సహించేందుకు మామిడి, జామ, కొబ్బరి, మునగ, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ మొక్కలను నాటనున్నారు. ప్రభుత్వ స్థలాలు, కమ్యూనిటీ అవెన్యూ, రైతుల చెరువుల పొలం గట్లపై నాటేందుకు ప్రణాళికలు రూపొందించారు. ప్రతి ఇంటికి ఆరు మొక్కలను పంపిణీ చేయనున్నారు.